కావాల్సిందే. రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీలో చేరతారని చెప్పి ఇంకో మాట మాట్లాడినారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కుటుంబం మొత్తం కూడా తీహార్ జైలుకు కవిత గారికి కంపెనీ ఇవ్వడానికి వెళ్లాల్సిందే. ఇది ఎవ్వరు కూడా ఆపలేరు. ఎందుకంటే సీక్వెన్స్ చెప్తా. ఇక్కడ హైదరాబాద్లో ఎమ్మెల్సీ నవీన్ రావు గారు వారు పెట్టుబడి పెట్టిండ్రు. ఈ ఎక్విప్మెంట్ విదేశాల నుంచి తీసుకురావడానికి, ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి పెట్టుబడి నవీన్ రావు గారు పెట్టిండ్రు. ఇంకొకరు శ్రవణ్ రావు గారు, వారు కూడా ఎక్విప్మెంట్ తీసుకొని ఒక దగ్గర పెట్టుకున్నారు. వీరిద్దరూ కల్వకుంట్ల కుటుంబానికి బంధువులు. వీళ్ళతోటి ఇంటెలిజెన్స్ హెడ్, ఇక్కడ ఉన్న కీలకమైన పోలీస్ ఆఫీసర్సు రోజూ మాట్లాడుతున్నారు. ఈ సర్వేలెన్స్ ఎక్విప్మెంట్ నుంచి దాన్ని వాడి తీసుకున్న వాయిస్ రికార్డులు, ట్యాపింగ్లన్నీ కూడా మీరు అప్పటి ఇంటెలిజెన్స్ హెడ్ ప్రభాకర్ రావుకి ఇస్తున్నారు. మరి ప్రభాకర్ రావు గారికి ఏ ఫోన్ ట్యాప్ చేయాలా, ఎవరి పేర్లు ఇరికియాలి అని చెప్పి ఎవరు చెప్తున్నారు? రోడ్డు మీద పోయే దానయ్య చెప్తున్నాడా? వరంగల్లో ఉండే మల్లయ్య చెప్తున్నాడా? పాలఊర్లో ఉండే ఇంకో అక్క చెప్తుందా? ఎవరు చెప్తున్నారు? ఈ రాష్ట్రంలో అధికారం కేవలం ఇద్దరు చుట్టే తిరుగుతుంది. ఒకరు ధృతరాష్ట్రుల్లాగా అన్ని మూసుకొని కూర్చున్న ప్రగతి భవన్ గడిలో కూర్చున్న కేసీఆర్ గారు, ఇంకొకరు అహంకారంతో, మితిమీరిన అహంకారంతో విర్రవీగుతున్న యువరాజు దుర్యోధనుడిలాగా ప్రవర్తిస్తున్న యువరాజు కేటీఆర్. వీళ్ళిద్దరు ఆదేశాలే నడుస్తాయి కదా ఈ తెలంగాణ రాష్ట్రంలో. మరి వీళ్ళిద్దరు ఆదేశాలు ఇస్తేనే కదా ఇంటెలిజెన్స్ హెడ్గా ఉన్న ప్రభాకర్ రావు గారు ఫలానా ఫోన్ నెంబర్లు ఫలానా ఫోన్ నెంబర్లు ట్యాప్ చేయండి అని చెప్పడం. దానికి మీ బంధువర్గం చేత బయటికి పోకుండా ఎక్విప్మెంట్ను ఇంపోర్ట్గా తీసుకొచ్చి ప్రభుత్వ ఖాతాల్లో కనబడకుండా ప్రైవేటుగా డబ్బులు వెచ్చించి తీసుకొచ్చిండ్రు. అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం కూడా మీ కుటుంబ సభ్యుల పర్యవేక్షణలో మీ కుటుంబ పెద్ద, రాష్ట్ర అధినేత, బీఆర్ఎస్ పార్టీ పెద్ద కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కనుసన్నల్లో మీ ఆదేశాలతోటి జరిగిందనేది ఎవరు కూడా కాదనలేని వాస్తవం. దీన్ని మీరు కాదంటారా? లై డిటెక్టర్ టెస్ట్కి వస్తారా కేసీఆర్ అండ్ కేటీఆర్ కంపెనీ?
మీరు ఏ ఫోన్ కాల్స్ కూడా ట్యాపింగ్కు ఆదేశించలేదు అని చెప్పి లై డిటెక్టర్ టెస్ట్లకు వస్తారా? నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ధృతరాష్ట్రుణ్ణి దుర్యోధనుణ్ణి లై డిటెక్టర్ టెస్ట్కు వస్తారా? అంత ధైర్యం ఉందా? ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయండి. పదేళ్ల పాటు రాక్షస పాలన కొనసాగించి ప్రజల ధన మాన ప్రాణాలతోటి ఆటలాడుకొని తెలంగాణ ఆకాంక్షలను బొందబెట్టి ఈరోజు ఒక్క మాటతోటి కొట్టేస్తా ఉన్నారు. అసలు ఫోన్ ట్యాపింగ్ గురించి కేసీఆర్ గారు ఎందుకు మాట్లాడట్లేదు? ఇంత పెద్ద న్యూస్ ఇది, ప్రపంచంలోనే హెడ్లైన్స్లో వస్తూ ఉన్నాయి, దేశంలో మీడియా ఛానల్స్లో హెడ్లైన్స్లో వస్తూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ పేరు మీద ఎక్స్టార్షన్ జరిగింది, డ్రగ్ ట్రాఫికింగ్ జరిగింది. చెప్పకూడదు కానీ ఆడవాళ్ళ పరువుతో కూడా దాగుడు మూతలాడినరు. మరి ఇంత పెద్ద సమస్య ఎందుకు కేసీఆర్ అనే వ్యక్తి మీడియా ముందుకొచ్చి తన ప్రభుత్వం యొక్క చర్యలను, తన మంత్రివర్గంలో ఉన్న వాళ్ళ చర్యలను ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, లేదా ఎందుకు మాట మాట్లాడట్లేదు? అంటే మీరు తప్పు ఒప్పుకున్నట్టే కదా. కేసీఆర్ వారికి తెలిసే జరిగినాయని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మరి దీనికి సమాధానం కావాలి అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి మీరు ఏం సమాధానం చెప్తారు కేసీఆర్ గారు? మీరు ప్రైవేట్ సైన్యాన్ని నడుపుకున్నారు, గుండాలతోటి మాఫియా నడుపుకున్నారు, mining mafia, sand mafia, real estate mafia, private యూనివర్సిటీలను పెట్టుకున్నారు. ఆఖరికి ప్రైవేట్, సాధారణంగా వేరే రాష్ట్రాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టుకున్నారు. మేము వచ్చినాక కూడా ఇమ్మీడియట్గా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతామని చెప్పినాం. కానీ ఆ పదేండ్ల పాలనలో కేసీఆర్ అండ్ కేటీఆర్ పెట్టింది ఏందయ్యా అంటే ప్రైవేట్ ట్యాపింగ్ యూనివర్సిటీస్ పెట్టిండ్రు. అందరూ చదువు కోసం యూనివర్సిటీలు పెడతారు, స్కిల్ డెవలప్మెంట్ కోసం పెడితే మీరు ట్యాపింగ్ యూనివర్సిటీస్ జిల్లాలలో పెట్టిండ్రు. ఇది మీరు చేసిన ప్రగతి పదేండ్లలో. కొన్ని వందల మంది దగ్గర శ్రవణ్ రావు అనే మీ బంధువు, నవీన్ రావు అనే మీ బంధువు ఇంపోర్ట్ చేసి ఆయన డబ్బులతోటి పెట్టుకున్న ఇన్స్ట్రుమెంట్స్తో పోలీసు అధికారులు కూర్చొని ఫోన్ ట్యాపింగ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ తోటి ఎక్స్టార్షన్ ర్యాకెట్ను అమలు చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు దొబ్బుకున్నది వాస్తవమా కాదా? దీనికి కేసీఆర్ అండ్ కేటీఆర్ సమాధానం చెప్పాలి. కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తున్నావా? ఒకవేళ మీకు ఏ సంబంధం లేకుంటే మీ చుట్టుముట్టు జరిగే వ్యవహారం మీకు తెలియకుండా ఉంటుందా? దుబ్బాక ఎలక్షన్స్లో, హుజూరాబాద్ ఎలక్షన్స్లో, మునుగోడు ఎలక్షన్స్లో మీరేదైతే పొలిటికల్ ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ కోసం మీరు మీ అధికారులను ఆదేశించినరో అదే అధికారులు ఎక్స్టార్షన్ చేసి వందల కోట్ల రూపాయలు కళ్ళ ముందు తీసుకుంటా ఉంటే, ప్రపంచానికి అంతా తెలుస్తూ ఉంటే మరి మీకు తెలియదు అని మేము అనుకోవాలా? ఎంతమంది జ్యువెలర్స్ను బ్లాక్మెయిల్ చేసి కోట్ల రూపాయలు దండుకున్నారు? ఎంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులను బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర విల్లాలు ప్లాట్లు రాయించుకున్నారు? వీటన్నిటి మీద కూడా సిట్ ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సిట్ అధికారులను. ప్రతి ఒక్క ఫోన్ ట్యాపింగ్ మీ దగ్గర రికార్డ్స్ ఉంటే ఆ ఫోన్ ట్యాపింగ్ తర్వాత పోస్ట్ ఫోన్ ట్యాపింగ్ ఏదైనా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ జరిగిందా అని చెప్పి లోతుగా ఎంక్వైరీ చేసే బాధ్యత సిట్ ఆఫీసర్లది. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. భారతదేశ చరిత్రలోనే ఇంత దారుణమైన అధికార దుర్వినియోగము ఎక్కడ కూడా జరగలేదు. కాబట్టే ఈరోజు సెన్సేషనల్ న్యూస్గా ఇది నేషనల్ న్యూస్లో ప్రథమ స్థానంలో ఉంది. తర్వాత ఈ నవీన్ రావు ఎవరు? ఉద్యమంలో ఎవరు చూడలేదే, ఏ రోజు కూడా కనబడలేదు. మీకు అత్యంత సన్నిహితుడు కాబట్టే పిలుచుకున్నారు, ఎమ్మెల్సీ ఇచ్చినారు. ధరణిలో ఎన్ని వందల ఎకరాలు ఈ నవీన్ రావు గారి పేరు మీద ట్రాన్స్ఫర్ అయినాయి, దాని మీద కూడా సిట్టు విచారణ జరిపించాలి. ఆయనకు లాభం అయ్యింది కాబట్టే కోట్ల రూపాయల పెట్టుబడి ఈ ఫోన్ ట్యాపింగ్ ఇండస్ట్రీ కోసం నవీన్ రావు గారు పెట్టింది నిజమా కాదా అనేది సిట్టు విచారణ చేయాలి. మన రాష్ట్రంలో అందరికీ తెలుసు, మన పోలీసు వ్యవస్థ గతంలో టెర్రరిస్టులను నిరోధించడంలో కానీ, తీవ్రవాద కార్యకలాపాలను ఆపుకోవడంలో కానీ దేశంలోనే నెంబర్ వన్ పోలీసుగా కితాబు పొందింది. ఇతర రాష్ట్రాల్లోని పోలీసులు మన రాష్ట్రంలోకి వచ్చి ట్రైనింగ్ తీసుకొని, మన ఆఫీసర్స్ దగ్గర ట్రైనింగ్ తీసుకొని వెళ్ళేవారు. ఒక పటిష్టమైన నిఘా వ్యవస్థను ఈ నలభై సంవత్సరాల్లో ఇక్కడ గతంలో పనిచేసిన పోలీస్ ఆఫీసర్సు ఏర్పాటు చేసిండ్రు. అన్ని వ్యవస్థల్లాగానే ఈ పోలీసు నిఘా వ్యవస్థను కూడా నువ్వు నీ కుటుంబం భ్రష్టు పట్టించిండ్రు. ఇంకా ఇంతకంటే దుర్మార్గం ఏముంది? పోలీస్ అధికారులు తల పలగొట్టుకుంటున్నారు, అయ్యో దీన్ని ఎట్లా రీకన్స్ట్రక్ట్ చేయాలి ఈ నిఘా వ్యవస్థను, మేము ప్రజల్లో కాన్ఫిడెన్స్ మళ్ళా ఎట్లా తీసుకురావాలి అని చెప్పి వాళ్ళు తలకాయలు పట్టుకుంటా ఉన్నారు. అంతటి ఘోరమైన అడ్మినిస్ట్రేషన్ మీ తండ్రి ధృతరాష్ట్ర కేసీఆర్ గారిది. అయ్యా దుర్యోధన, ఇంకా కూడా మీకు అహంకారం తగ్గలే. ఏం చూసుకొని మురిసిపోతా ఉన్నావు? నీ కాంట్రిబ్యూషన్ ఏంది తెలంగాణలో? తెలంగాణ ఉద్యమంలో నీ కాంట్రిబ్యూషన్ ఏది? మేమందరం ఉద్యమంలో పనిచేసిన వాళ్ళమే. ఏ రోజైనా రూపాయి ఖర్చు పెట్టినావా? నీ ఆస్తులు పెరిగినాయి తప్ప, నువ్వు అమెరికా నుంచి ఇండియాకు వచ్చిన తర్వాత నీ ఆస్తి పెరిగింది తప్ప ఉద్యమం కోసం నువ్వు రూపాయి ఖర్చు పెట్టలే, చుక్క చెమటోడ్చలే. ఉద్యమకారులుగా మాలాంటి వాళ్ళం కదా, వీధుల్లో రోడ్ల మీద తిరిగినాం, అడవుల్లో పోయి సభలు ఏర్పాటు చేసినాం, ఎక్కడనో పండుకున్నాం, కింద నేల మీద పండుకున్నాం కదా. ఏ రోజైనా నువ్వు నీ హంసతూలికా తల్పం నుంచి దిగినవా? నీ ఇన్నోవా కారు ఇంకా పెద్ద పెద్ద కార్ల నుంచి దిగినవా? చెమట చుక్కనైనా ఒక్క చెమట చుక్కనైనా రాల్చినవా? డైరెక్ట్గా నువ్వు వచ్చి ప్రధాన కార్యదర్శి అయిపోయినావు, ఎమ్మెల్యే అయిపోయినావు. సేఫెస్ట్ సీటుగా ఉన్న సిరిసిల్ల తీసుకొని ఎమ్మెల్యే అయిపోయినావు. ఎక్కడ నువ్వు తెలంగాణ కోసం కష్టపడ్డది? మా బాధలు మీకేం తెలుస్తుంది? ఎందుకు తెలంగాణ కావాలని చెప్పి కోట్లాది ప్రజలు అనుకున్నారో నీకెక్కడ తెలిసింది? ఎంతసేపు హరీష్ రావు గారిని పక్కన తప్పించి నేను ఎట్లా పార్టీలో నెంబర్ టూ కావాలన్న ఈ పొలిటికల్ యావ తప్ప ఏ రోజు తెలంగాణ ప్రజల గురించి నువ్వు ఆలోచించలే. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇంకోటి ఘోరం, చెల్లెలేమో తీహార్ జైల్లో ఉంది, అన్నగాని కనీస బాధ్యత ఆమెకు మానసికమైన ధైర్యం ఇవ్వడమో, కావాల్సిన లీగల్ అసిస్టెన్స్ ఇవ్వడమో, లేకుంటే పక్కన ఉండడమో. కానీ నువ్వేం చేసినావు నాయనా కేటీఆర్ దుత్ర దుర్యోధన? నువ్వు చక్కగా గోవాకు పోయి అక్కడ మహబూబ్ నగర్ ఎంపీటీసీల క్యాంపుల్లో చేరి విందులు వినోదాల్లో తేలియాడినావు. ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటు, కాబోయే ముఖ్యమంత్రిగా మంత్రుల చేత కితాబ్ అనిపించుకొని నేనే ముఖ్యమంత్రిని భవిష్యత్తులో అని అను చెప్పినోడివి ఒక్క ఎంపీ ఎమ్మెల్సీ సీటు కోసం మీ చెల్లె కష్టాల్లో ఉంటే అన్ని వదిలేసి గోవాలో పోయి లిక్కర్ పంచనీకే, డబ్బు పంచనీకే అక్కడ పోయి ఎంపీటీసీల పక్కన కూర్చున్నావంటే నీ మానసిక స్థితి ఏంది అనేది అర్థమవుతా ఉంది. నీవు రేవంత్ రెడ్డి గారిని అనే అర్హత నీకు లేదు. నిజంగానే మెరిట్ కోటాలో వచ్చిన వాడివి కాబట్టి నీకు ఏ సమయంలో ఏం చేయాలో నీకు అర్థమైతలేదు, ఏ సమయంలో ఎవరి పక్కన నిలబడాలనో కూడా నీకు అర్థమైతలేదు. గాయ గాయ గత్తర గత్తర చేస్తున్నావు మొత్తం పార్టీని. మీ పక్కన ఉన్న బీఆర్ఎస్ ఉద్యమంలో ఉండి ఇప్పటిదాకా పార్టీని అంటిపెట్టుకున్న వాళ్ళు తలకాయలు పట్టుకుంటున్నారు. గోవాలో నీకేం పనయ్యా? మేము ఎమ్మెల్యేలము, మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్యేలము, మా ఎంపీటీసీలు ఎక్కడన్నా ఉన్నారు, మేము ఎక్కడికి పోలే. మరి నీకేం అవసరం వచ్చింది? మొత్తం పార్టీ పార్టీని గోవాకు పోయి నువ్వు స్పెషల్ ఫ్లైట్లో పోయినావో మామూలు ఫ్లైట్లో పోయినావో అక్కడ పోయి వాళ్ళతోటి ఫోటోలు దిగి వాళ్ళు తాగుతుంటే మరి లిక్కర్ సర్వ్ చేసినావా, బ్రేక్ఫాస్ట్ అందించినవా, చికెన్ ముక్కలు అందించినవా, డబ్బు సంచులు అందించినవా? కానీ పోయి అయితే వచ్చినావు. గిదా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ పార్టీకి చేయాల్సింది. అయ్యా బీఆర్ఎస్లో ఉన్న ఉద్యమకారులారా, మీ నాయకుడు యువ నాయకుడు, మీరు కాబోయే ముఖ్యమంత్రి అనుకున్న కేటీఆర్ గారి మానసిక స్థితి గిది. అందుకే చాలామంది వస్తున్నారు బొద్దురా బాబు వీళ్ళు అని. చివరగా మేము చెప్పేది ఏంటంటే, ఈ ధృతరాష్ట్రుడికి ఈ దుర్యోధనుడికి కాలం చెల్లిపోయింది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఎట్లయితే కౌరవ వంశం మట్టిగచ్చుకొని చరిత్రహీనులుగా మిగిలిపోయినరో, ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కేసు తర్వాత ఈ కల్వకుంట్ల కుటుంబం ఎప్పటికీ కూడా మళ్ళీ అధికారం వైపు రారు. ఇప్పటికైనా ఒక నిజమైన ప్రతిపక్షంగా మీరు సూచనలు సలహాలు ఇస్తే మా కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటుంది. మా రేవంత్ రెడ్డి గారు రెఫరెండం అంటా ఉన్నారు. నేను మళ్ళొకసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీ పార్టీని కాపాడుకోవాలని మీకుంటే ధృతరాష్ట్ర కేసీఆర్ కానీ, దుర్యోధన కేటీఆర్ కానీ, దుశ్శాసన హరీష్ రావు కానీ మీరు ఎంపీగా పోటీ చేసి మీ పార్టీని బతికించుకోండి. అన్నీ బాగున్నప్పుడు మీకు కావాల్సిన నియోజకవర్గాల్లో పోటీ చేసారు కదా, ఇప్పుడు మీ కార్యకర్తలు మీ పార్టీలో ఉన్న వేలాది లక్షలాది మంది ఆశిస్తున్నారు పార్టీని కాపాడండి మహాశయ అంటే మీరు విందులు వినోదాల్లో తేలియాడుతూ ఉన్నారు. మీ పార్టీ నాయకులే మిమ్మల్ని అసహించుకుంటున్నారు. ఇప్పటికైనా పోయేదేమీ లేదు. మీరు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయండి. మాకు కూడా ఒక ప్రతిపక్షం బలంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. మేము ప్రజాస్వామ్యవాదులం. పార్టీని కాపాడుకోండి. మీరు ఒకరేమో పోయి జైల్లో కూర్చున్నారు, ఇంకొక మాజీ ఎంపీ గారు సర్పంచ్కి కూడా ఏడ గెలవరు కాబట్టి ఉన్న మీ ముగ్గురు కుటుంబ సభ్యులు మూడు స్థానాల్లో ఎంపీగా పోటీ చేసి మీ పార్టీని బతికించుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని ప్రతిపక్ష స్థానంలో చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఆ బాధ్యతను మీరు నెరవేర్చే క్రమంలో మీ పార్టీని కాపాడుకోవడానికి రాజకీయ క్షేత్రంలో ఉండండి.
ప్రజా సమస్యలు పక్కదారి ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు కేటీఆర్.
పక్కదారంటే ఎక్కడ పట్టించినాం? తిహార్ జైలు వరకు తీసుకుపోయినామా ప్రజా సమస్యలన్నీ? ఎవరు పోయినరు తిహార్ జైలు? వాళ్ళు వాళ్ళు పోయినరు కదా. ఫోన్ ట్యాపింగ్ ఎవరు తీసుకొచ్చిర్రు? మేము చేసినామా? వాళ్ళు చేసిండ్రు కదా. వాళ్ళు చేసిన పనులన్నీ ఇప్పుడు వాళ్ళకే తన్నుతా ఉన్నాయి. ప్రజా సమస్యలను పట్టించుకోవడానికే మేము ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ఉన్నాం. ఒక్కొక్కటిగా పని జరుగుతూ ఉంది. ఈరోజు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఈరోజు సంక్షేమ పథకాలు ప్రజలకు ఇవ్వలేకపోతా ఉన్నాం. హరీష్ రావు గారు లెక్క చూపించారు, నూట ఎనభై రైతు ఆత్మహత్యలు జరిగినాయని. ఏడ చూసిండో ఈయన, ఎక్కడున్నాడో? వేల మంది రైతు ఆత్మహత్యలు జరుగుతూ ఉంటే ప్రతిపక్షాలన్నీ కూడా వాళ్ళకు కంపెన్సేషన్ ఇవ్వాలని కోరుతూ ఉంటే ఒక్కరోజైనా వీళ్ళు గౌరవ ముఖ్యమంత్రి, ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి గారు ఒక్క రైతునన్నా పరామర్శించిండా?
బిడ్డను అరెస్ట్ చేస్తేనే స్పందించని వాళ్ళు ఫోన్ ట్యాప్ల ఫోన్ ట్యాపింగ్ల పైన ఎట్లా స్పందిస్తారని పెట్టారు సీఎం.
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో వాళ్ళ కర్తవ్యాన్ని గుర్తు చేసే బాధ్యత మాకుంటుంది. అందుకే కొద్దిగా కష్టమైన నిష్ఠూరమైన కేటీఆర్ గారికి, కే హరీష్ రావు గారికి గుర్తు చేయదలుచుకున్నాం, మీ బాధ్యత ఏంది? ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్ష స్థానంలో ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు ఇచ్చి కూర్చోబెట్టిండ్రు. ప్రజా సమస్యల మీద మీరు స్పందించాలా, మీ మీద అభియోగం వస్తే కూడా దాన్ని మీరు డిఫెండ్ చేసుకోవాలి అని చెప్పి మేము కోరుతున్నాం. కానీ వాళ్ళు పూర్తిగా నిస్తేజులు అయిపోయినరు, నిశ్చేష్టులు అయిపోయినరు. వాళ్ళకే అర్థమవుతుంది మా పని ఖతమైందని, అందుకే నోరు పెగడట్లే.
అంటే పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో ఒక్క పార్లమెంట్ స్థానం కూడా గెలవరు అని చెప్పేసి మంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. అంటే కేటీఆర్ ఏమంటారంటే అతనైతే పదిహేడు కాదు, దమ్ముంటే మల్కాజ్గిరి వచ్చి పోటీ చేయి, నువ్వు నేను పోటీ చేస్తాను సవాల్ చేశాను.
ఇప్పుడు ఇప్పుడే చెప్తున్నాను కదా, ఉట్టికి ఎగరనమ్మ స్వర్గానికి ఎగిరిందట. నువ్వు ఇన్ఛార్జిగా ఉన్న కరీంనగర్ జిల్లాలో ఎన్ని స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది? నీ పక్కన ఉన్న వేములవాడ ఓడిపోయినావు కదా, అటు పక్కన ఉన్న కరీంనగర్ ఓడిపోయినావు కదా, ఇటు పక్కన ఉన్న మానకొండూరు ఓడిపోయినావు కదా, హుస్నాబాద్ ఓడిపోయినావు కదా, నీ చుట్టుముట్టున్న స్థానాలన్నీ బికినాయి కదా. నువ్వు కేవలం నీ డబ్బు బలంతో, అధికార బలంతో ఇటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ ఒకటి ఏర్పాటు చేసి బెదిరించి కదా నువ్వు ఓట్లు వేసుకున్నది. ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్న ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్క నియోజకవర్గంలో బీఆర్ఎస్కు వ్యతిరేకంగా పోటీ చేసిన బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, అభ్యర్థులు కావచ్చు, వాళ్ళ ఫోన్ హండ్రెడ్ పర్సెంట్ ట్యాప్ చేసిండ్రు దుర్మార్గులు. సిరిసిల్లలో మహేందర్ రెడ్డి గారు ఫోన్ ట్యాప్ చేసిండ్రు, దుబ్బాకలో రఘునందన్ రావు గారు ఫోన్ ట్యాప్ చేసిండ్రు, వేములవాడలో ఆది శ్రీనివాస్ గారు ఫోన్ ట్యాప్ చేసిండ్రు. ఇట్లా ఎక్కడ అభ్యర్థులు గట్టి పోటీ ఇస్తారని అన్నారో అక్కడ అందరి ఫోన్లు కూడా ట్యాప్ చేసిండ్రు. అందుకే నేను ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి, ఈ దుర్మార్గుల భరతం పట్టాలి అని చెప్పి ఎట్లయితే ముందుకొచ్చి కంప్లైంట్ ఇచ్చిందో ఒక బాధితుడిగా, మిగతా ప్రజాప్రతినిధులందరికీ కూడా ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి అనుమానం ఉన్న వాళ్ళు, ఓడిపోయే అనుమానం ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఈ సిట్టుకు కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి నేను వారిని కోరుతా ఉన్నా.
రేవంత్ రెడ్డి మోడీ మనిషా లేకపోతే రాహుల్ మనిషా అంటున్నాడు కేటీఆర్.
రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల కష్టాన్ని తీర్చడానికి వచ్చిన తెలంగాణ ప్రజల సొంత మనిషి. ఈ గడ్డ మీద పుట్టి ఎవరి అండ లేకుండా, ఎవరి కొడుకుగా కాకుండా, ఎవరి అల్లుడుగా కాకుండా సొంతంగా నిలిచి గెలబడి ప్రజల మనసును గెలుచుకున్న ప్రజానాయకుడు రేవంత్ రెడ్డి. ప్రజ తెలంగాణ ప్రజల పక్షం ఉండే నాయకుడు రేవంత్ రెడ్డి.
ఎన్నికల తర్వాత బీజేపీలో జాయిన్ అవుతారు సార్ రేవంత్.
దానికి సమాధానం చెప్పిన కదా, పార్లమెంట్ ఎన్నికల తరువాత కల్వకుంట్ల కుటుంబము పోయి తీహార్ జైల్లో ఉంటుంది.
ఇప్పుడు పవర్లో ఉన్నది మీరే సార్. గ్రీవెన్స్ సెల్ లాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు ఫోన్ ట్యాపింగ్ జిల్లాలో?
మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, నీ డీజీపీ గారికి కూడా అదే చెప్పినాము, ప్రతి జిల్లాలో ఒక గ్రీవెన్స్ సెల్ పెట్టండి, వేలాది మంది వచ్చి మా ఫోన్ ట్యాప్ అయింది అని చెప్పి ఆధారాలతో సహా వాళ్ళు వాళ్ళు విజ్ఞాపన పత్రం ఇస్తారు, కంప్లైంట్ ఇస్తారు. దయచేసి ఆ పని చేయండి అని చెప్పి మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
ఇంత ఎక్విప్మెంట్ అక్కడి నుంచి తెప్పించినప్పుడు, ఇంపోర్ట్ చేపించినప్పుడు సెంట్రల్లో ఉన్న పెద్దలకు తెలియదా? బీజేపీ పెద్దలకు?
అదే అంటున్నా నేను. ఇప్పుడు ఇంత చేస్తున్న విషయము సెంట్రల్లో కూడా కేంద్ర నిఘా సంస్థలు ఉంటే మరి వాళ్ళకి తెలియదా? వాళ్ళు కూడా కొన్ని వ్యక్తుల మధ్య మీద ట్యాపింగ్ చేస్తున్నారు కదా, వాళ్ళకు కూడా ఏజెన్సీస్, ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ ఇవన్నీ ఉంటాయి కదా. మరి వాళ్లకు ఏమాత్రం కూడా ఒప్పందం లేదా? వీరు ప్రైవేట్ ట్యాపింగ్ యూనివర్సిటీస్ తెలంగాణలో పెడుతున్న విషయం మోడీ గారికి, అమిత్ షా గారికి తెలియకుండా పోయిందా? అంటే దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టు బీజేపీ బీఆర్ఎస్ కలిసి తెలంగాణ ప్రజల మీద ట్యాపింగ్ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి కాంగ్రెస్ పార్టీని అనగదొక్కాలని చూసిరు. కానీ ప్రజలు తెలివితోటి వివేకంతో ఈరోజు ప్రజాస్వామ్యాన్ని తెలంగాణలో నిలిపిండ్రు కాంగ్రెస్ పార్టీని గెలిపించి. ఓకేనా? Thank you.